నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో మునికూడలి గ్రామంలో ఆదివారం తెల్లవారుజామున ఇద్దరు దొంగలు రెండు బైకులపై మునికూడలి గ్రామంలో సంచరించి ఎట్టకేలకు మనుషులు లేని ఒక ఇంట్లోకి చొరబడి చోరీకి పాల్పడ్డారు. అదే విధిలో గమనించిన ఒక మహిళ 112కు కాల్ చేయడంతో తక్షణ చర్యలో భాగంగా అప్రమత్తంగా ఉన్న సీతానగరం పోలీసు యంత్రాంగం హుటాహుటిన పోలీసులు మునికూడలి రావడంతో పల్సర్ బైక్ అక్కడే వదిలిపెట్టి దొంగలు పరారయ్యారు. ఈ విషయంపై సీతానగరం ఎస్ఐ రామ్ కుమార్ SP news తో మాట్లాడుతూ తిరుగుతున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరి మీద అయినా అనుమానం వస్తే వెంటనే 112కు ఫోన్ చేసి పోలీసులకు సహకరించాలని తెలిపారు. ఆదివారం తెల్లవారుజాము నుండి మునికూడలి ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
ఎక్కడ దగ్గర ఎక్కడ అదే
స్టార్టింగ్ నుంచి
దాన్ని స్టార్టింగ్ బండి మీద గ్లౌస్తో వచ్చారు.
అవును సార్, దీనికంటే మన వీడియో అంతా అయితే సార్
ఫస్ట్ నుంచి గ్లౌస్తో వచ్చారు.
వాళ్ళు తీస్తుంటే అవేర్నెస్ అయిపోతున్నాను, అవేర్నెస్ అయిపోతాను.
అంటే జనాలకి
అలాగే.
మునుకుడే గ్రామంలో ఇంట్లో దొంగలు ఉన్నారని చెప్పి రాత్రి మాకు 112 కాల్ సమాచారంపై వెంటనే మా సిబ్బంది బొబ్బులంకలో ఆల్రెడీ డ్యూటీలో ఉన్నారు. వాళ్ళు వెంటనే సీన్లోకి రావడం జరిగింది. అప్పటికే ఇంట్లో మన సిబ్బంది వెళ్ళి చెక్ చేయగా నేరం జరిగినట్టున్న ఆనవాళ్ళు ఉన్నాయి, కానీ ఎటువంటి దొంగ దొరకలేదు. దొంగచాటుని పారిపోయినట్టున్నాడు.
సార్ అక్కడ పల్సర్ టూ వీలర్ ఉందండి, అది ఎవరు సార్ అది?
అది నేను అది వెరిఫై చేయగా, మా సిబ్బంది వెరిఫై చేయగా దొంగకు సంబంధించిన ఒక పల్సర్ టూ వీలర్ బండి, నెంబర్లెస్ బండి ఒకటి ఉంది. దానిపై కూడా ఇది ఎవరిది, ఏంటి, ఎవరి బండి, ఎవరి పేరున ఉంది, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. అలాగే చుట్టుపక్కల సీసీ కెమెరాలు కూడా చూస్తున్నాము. కంప్లైంట్ ప్రస్తుతం అందుబాటులో లేరు. వాళ్ళు రాగానే దీనిపై తగు చర్య తీసుకుంటాము. అయితే నేరం అటెంప్ట్ అయితే జరిగింది, ఎటువంటి ప్రాపర్టీ పోలేదని చెప్పి చెప్పారు.
ఇక్కడ
ఏది ఏమైనా సరే దీనిపై సరైన
అది ఎవరింట్లో ఏటనేది అని తెలిసిందా సార్ మునుకోడలో మీకు?
డీటెయిల్స్ ఉన్నాయండి, నేను చూసి చెప్తాను.
అలాగే సార్, అలాగే సార్.
అయితే వాళ్ళు ఇన్మెంట్స్ ఒక 10 డేస్ క్రితం హైదరాబాద్ వెళ్ళారని తెలిసింది.
అచ్చా,
వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు రాజమండ్రిలో ఉన్నట్టు వాళ్ళు రాగానే మనకు పూర్తి వివరాలు వస్తాయి. ప్రాపర్టీ అయితే పోయినట్టు ఏం చెప్పడం లేదు, ఇంట్లో ఏం లేవని చెప్పి తెలియజేశారు.
అంటే సస్పెక్ట్లు ఇప్పుడు లోకల్ వాళ్ళు అండి లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళ?
అన్ని కోణాల్లో వెరిఫై చేసిన తర్వాత మనం చెప్పాలి లోకలా బయట వాళ్ళు అన్నది. బండి డీటెయిల్స్ కూడా పూర్తిగా రావాలి, రాగానే ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్ మనకి సమాచారం ఎలాగొచ్చింది సార్ పోలీసులకి?
ఈ లోకల్ పబ్లిక్కే 112 కాల్కే సమాచారం ఇచ్చారు. నిన్న మనం వైడ్గా ఆటో అనౌన్స్మెంట్ మరియు ప్రతి విలేజ్లో కూడా మైకుల్లో ఈ దొంగతనాల మీద అలర్ట్ మెసేజ్, వాయిస్ మెసేజ్ ఒకటి మన సీతానగరం పోలీస్ తరఫున పోలీస్ మనం ప్రచారం చేయడం జరిగింది. ఆ మెసేజ్లు వినే ఆయన నైబర్ 112 కాల్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఏదైనా ఇబ్బందికరమైన ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వెంటనే 112 కాల్ కానీ లేదా సీతానగరం పోలీస్ స్టేషన్ నెంబరు, నా నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే అలర్ట్ అయ్యి మీకు అందుబాటులోకి వెంటనే రాగలం. ఆ సమస్య పరిష్కారానికి మీరు వెంటనే సమాచారం ఇచ్చినట్లయితే ఆ సమస్య పరిష్కారం తొందరగా జరుగుతుంది.
ఇప్పుడు మధ్యప్రదేశ్ నుంచి ఎవరో తార్ గ్రూప్ ఎవరో ఎంటర్ అయ్యారని చెప్పేసి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి కూడా మన రీసెంట్గా తణుకు, నల్లజర్ల, ప్రత్తిపాడు ఇలాంటి చోట్ల ఈ అదర్ స్టేట్ గ్యాంగ్లో నేరాలు చేయడం జరిగిందండి. అందుకని ప్రజలకు తెలియజేయంది ఏమనగా అంటే, ఎవరైనా పగటిపూట అదర్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా వ్యాపార నిమిత్తం కానీ లేదా ఇంకా రక్కీ చేసే ఉద్దేశంతో ఎవరైనా అడుక్కునే పొజిషన్లో కానీ ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా మాకు తెలియజేయండి. అదే ఏదైనా ఎటువంటి అనుమానం ఉన్నా సరే మాకు సమాచారం అండి. ఇదైతే గ్యాంగ్ అయితే ఒకటి తిరుగుతుంది, తిరగడం మాత్రం వాస్తవం. అందుకని ప్రజలందరూ కూడా మరీ ముఖ్యంగా గ్రామాల్లో చివర ఉన్న ఇల్లుల్ని వీళ్ళు టార్గెట్ చేస్తారు, మరియు వృద్ధ మహిళలను టార్గెట్ చేస్తున్నారు, ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళలను టార్గెట్ చేస్తున్నారు. ఆ సమాచారం కూడా మీ విలేజ్ లెవెల్లో మహిళా పోలీసు ఉంటారు. అలాగే అడాప్టెడ్ పీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళు మీ విలేజ్ లెవెల్లో వస్తారు, వాళ్ళకి ఎవరికి కూడా సమాచారం దాచకుండా వీళ్ళ యొక్క సమాచారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము.
మరియు మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేసుకుని వెళ్ళినప్పుడు ఎటువంటి విలువైన వస్తువులు ఇంట్లో ఉంచొద్దు. అదేవిధంగా మాకు సమాచారం ఇస్తే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒక మన కెమెరాలు ఫిక్స్ చేస్తాము, కంట్రోల్ రూమ్ నుంచి తీసుకొచ్చి పెడతారు. అప్పుడు మీరు ఇంట్లోకి లేనప్పుడు ఎవరైనా వస్తే అది ఇమీడియట్గా అలర్ట్ చేస్తుంది. అలర్ట్ చేసి మాకు సమాచారం ఇస్తుంది. దాని ద్వారా మనం ఈ దొంగలను పట్టుకునే అవకాశం ఉంటుంది, దొంగతనాలు కూడా నివారించే అవకాశం ఉంటుంది. ఈ అన్నిటి సదుపాయాలన్నీ ఈ గవర్నమెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందించి సదుపాయాలను ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలకు మనవి చేసుకుంటున్నానండి.
సీతానగరం మండలంలో ఎవరైనా సస్పెక్ట్లు ఉంటే వాళ్ళని ఏమైనా అదుపులో తీసుకున్నారా సార్?
ఇంకా ఏం లేదండి, మనకి ఇందులో ఏ క్లూ రాలేదు. క్లూ వస్తే మనం ముందుకెళ్తాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ దసరా ముమ్మరంగా జరుగుతుంది సార్. ఈ దసరా హడావుడిలో ఉన్నారు కదండి, చాలామందికి మన వాళ్ళ వేరే గ్రామాలకి వెళుతూ ఉంటారు కదా సార్. అలాంటి వీళ్ళు టార్గెట్ చేస్తారంటారు సార్ వీళ్ళు?
ఖచ్చితంగా ఇప్పుడు దొంగతనాలు కూడా పెరగడానికి కారణం ఏంటంటే ఈ దసరాకి అందరూ ఇళ్ళకి వెళ్ళడం, సెలవులు రావడం, ఇళ్ళకి వెళ్ళడం, తాళాలు వేసుకుని వెళ్ళడం వల్ల జరుగుతుంది. ఆ సమాచారం మాకు ఇస్తే ఆ ఇంటి బాధ్యత మేము తీసుకుంటాము. ప్రజలందరూ కూడా ఇది గమనించి మాకు 112 కాల్కి కానీ, అలా తాళాలు వేసుకుంటే LHMS కానీ ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ ఇంటి భద్రత మా బాధ్యత.
Okay, thank you sir.